Hi friends, welcome back to PVN update YouTube channel. So వీడియోలో వచ్చేసి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా బంద్ అనేది తెలంగాణలో నిర్వహించబోతున్నారండి. దాంతోపాటు మనకు వరుసగా 3 రోజులు సెలవులు అనేది రావడం అయితే జరుగుతుందండి. స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు ఇవన్నీ కూడా మూసివేయబోతున్నారండి. అయితే ఎందుకు బంద్ చేయబోతున్నారు ఏంటనేది కూడా వీడియోలో పూర్తి వివరాలు అనేది నేను తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. అది చూసి క్లియర్ అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. వివరాలకు వచ్చినట్లయితే ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అంశంపైన హైకోర్టు అనేది స్టే ఇవ్వడంతో నిరసన వ్యక్తం చేస్తూ ఈ నెల 14న రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చినట్లు ఆర్ కృష్ణ అయితే తెలియడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఇది బీసీలో అవమానపరుస్తూ ఆందోళనకు సంబంధించి బీసీ సంఘాలన్నీ కూడా పిలుపునిచ్చినట్టు చెప్పారు. విద్యానగర్ సంబంధించి బీసీ భవన్లో ఆయన మాట్లాడడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద అయితే బంద్కి అయితే పిలుపునివ్వడం జరిగింది. బీసీలంతా ఏకం కావాలని సమయం వచ్చిందని చెప్పేసి పిలుపునైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక 14వ తారీఖున అయితే బంద్ అనేది నిర్వహించబోతున్నారనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా బంద్ చేయబోతున్నారు. దాంతోపాటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వరుసగా 3 రోజులు సెలవులు అన్నమాట. రాష్ట్రంలో ముఖ్యంగా మనకు వచ్చే వారం 3 రోజులు అయితే సెలవులు అయితే రానున్నాయి. ఎలా ఏంటనేది అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, కొంతమందికి అయితే దాంతోపాటు స్కూల్లో కూడా మనకు శనివారం, ఆదివారం హాలిడే అయితే ఉంటాయి. వీటికి తోడు మనకు ముఖ్యంగా అక్టోబర్ 20 తారీఖున దీపావళి అయితే కావడంతో 3 రోజులు వరుసగా అయితే సెలవులు అయితే వస్తున్నాయి అనమాట. సో దీనివల్ల గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది సెలబ్రేట్ చేసుకునేందుకు సొంతూళ్ళకైతే టికెట్లు కూడా బుక్ చేసుకునేటువంటి పనులు అయితే ఉన్నారన్నమాట.